అస్సాం రాష్ట్రంలోని ప్రముఖమైన శక్తిపీఠం కామాఖ్యదేవి అమ్మవారి టెంపుల్ దర్శనంలో ఉన్నామండి. మా గ్రూప్ అంతా ఈరోజు ఉదయాన్నే మూడు గంటలకి నిద్ర లేకుండా లేచి అందరూ కూడా ఏమి తినకుండా దర్శనానికి వచ్చారండి అంతా కూడా. ఇదేనండి అమ్మవారి శక్తిపీఠం.
కామాఖ్య మంచిగా వచ్చా. ఇక మీరు చూసినాక అయిపోయి ఇంకేం. రమ్మంటారా?
అమ్మవారి దర్శనం చాలా బాగా చేసుకున్నారండి అందరూ. ఎప్పటి నుంచో కోరిక అంటండి మన వాళ్ళకి అమ్మవారి శక్తిపీఠాన్ని చూడాలని చెప్పేసి ఎప్పటి నుంచో కోరికది. ఓకే అండి, ఆ కోరికని ఈరోజు నెరవేర్చుకున్నారు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. జై ఆదిపరాశక్తికి, జై అమ్మలగన్న అమ్మకు, జై ఆదిపరాశక్తికి.
మంచి.